నమస్తే అండి. చాలా విషాదకరం తిరుమలలో నిన్న జరిగిన ఘటన. అది దానికి సంబంధించి ఒక 6 చనిపోవడం, దాదాపు 29-30 మంది ఆసుపత్రి పాలు కావడం. ముఖ్యంగా చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని, అలాగే ఆ కుటుంబ సభ్యులకి ఈ దుఃఖాన్ని అధిగమించి మనోధైర్యాన్ని భగవంతుడు ఆ ఏడుకొండల వాడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఫీల్డ్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇది పునరావృతం కాకుండా ఏం చేయాలని ఆయన ఆల్రెడీ ఆ చర్యలో ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు చాలా తీవ్రంగా స్పందించారు. ఎందుకంటే ఇది అధికారులదే బాధ్యత అని. ఎందుకంటే అక్కడ సరిచేయాల్సింది అధికారులే, ఎంతమంది వస్తారని తెలుసు, ఎలా వస్తారని తెలుసు అని, కాబట్టి సరిచేయాల్సింది అధికారులే. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అధికారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదని చెప్పి స్పందించి, అలాగే టీటీడీ సభ్యులు, బోర్డు సభ్యుల్ని, బోర్డుని డైరెక్ట్గా కుటుంబ సభ్యులకి వెళ్ళి క్షమాపణ చెప్పమని చెప్పారు. అన్కండిషనల్గా ఆయన అపాలజీస్ చెప్పారు ప్రజలందరికీ ప్రభుత్వం తరపున. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, నిన్నటి నుంచి అంటే ఇప్పుడు తెల్లవారుజాము నుంచి రోజా సెల్వమణి గారు, అలాగే మన అంబటి రాంబాబు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పైకి వచ్చి మాట్లాడుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే అవకాశం చూసుకుని మాట ఏదో ఒక రాళ్ళు వేయాలని తప్ప కన్స్ట్రక్టివ్ సలహాలు కానీ కన్స్ట్రక్టివ్ సూచనలు కానీ లేదు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇలా జరిగేది కాదన్న పద్ధతిలో మాట్లాడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ చూశాను, అంతా ఇలా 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 నిజంగానే యాక్ట్ చేస్తున్నారు. ఇదివరకు ఎప్పుడో Pawan Kalyan గారు అంటే నాకు అంత అనిపించలేదు, కానీ ఈ రోజు వచ్చి ఆయన నటించిన తీరు చూస్తే, మీడియా ముందు వచ్చి నటించిన తీరు చూస్తే అసహ్యం వేస్తుంది. అసలు ఇది ఇదివరకు కుంభమేళాలో 1954లో కుంభమేళాలో 800 మంది చనిపోయారు తొక్కిసలాట్లో. అలాగే 1990లో మక్కాలో ఒక 7 గోతులో పడిపోతే వాళ్ళని కాపాడడానికి అని చెప్పి 1426 మంది చనిపోయారు తొక్కిసలాట్లో. ఇటువంటిది జరిగినప్పుడు అది జరిగిన దానికి చింతిస్తూ ఎందుకు జరిగిందో తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి. కానీ దీనికి కారణం చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు చుట్టూ 6, 7, 8 తారీఖుల్లో పోలీసులందరినీ తిప్పుకున్నారు. ఇది చెప్పిన మాజీ ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో ఉన్నారని సంగతి తెలియదు 8వ తారీఖుని? ఆ బందోబస్తు గురించి చాలా మంది అక్కడి నుంచి వచ్చి ఉంటారని తెలీదా?
కాబట్టి ప్రధానమంత్రి గురించి వెళ్ళారు అన్న మాట మాట్లాడలేకపోయాడు, ధైర్యం లేదు జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈయన వెనకాల తిరిగారు 8వ తారీఖు వరకు, 8వ తారీఖు మధ్యాహ్నం వరకు అని చెప్తున్నారు. ఏం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ వెనకాతల ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడ బలగం అంతా ఉంటుంది, ఉండాలి, అది పద్ధతి. అలాగే అక్కడ ఒక ఈవోని, ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉన్నది ఏంటంటే అక్కడ ప్రొటెక్షన్ ఇవ్వడానికి, వాళ్ళకి స్పేర్ చేయడానికి వీలు లేకపోతే స్పేర్ చేయలేమని చెప్పాలి, లేకపోతే టికెట్ల కార్యక్రమం వాయిదా వేసుకోవాలి, వచ్చిన వాళ్ళందరినీ ఏదో క్యూ లైన్లో పెట్టాలి. అలా పెట్టినందుకు జరిగిన దానికి అన్కండిషనల్గా ప్రభుత్వం క్షమాపణ చెప్పింది. ప్రభుత్వం సాకులు చెప్పడంలా ఉప ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. తగుదనమ్మా అని రోజా గారు వచ్చి ఏదోదో మాట్లాడుతుంది ఆవిడ. నాకు అర్థం కాలేదు, ఈవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా చేసిందా ఎక్సెప్ట్ భజన చేయడం చెప్ప జగన్మోహన్ రెడ్డికి? ఆ అంబటి రాంబాబు మంత్రిగా ఉన్నప్పుడు ఏమైనా చేశాడా ఎక్సెప్ట్ భజన, చక్క భజన చేయడం తప్ప? పోలవరం గురించి అంటే నాకేం తెలియదు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడడం ఈ టైంలో ఇది మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రభుత్వంలో ఉండి కూడా Pawan Kalyan గారు అంత తీవ్రంగా స్పందించిన తర్వాత మళ్ళీ Pawan Kalyan గారి మీద సెటైర్లు వేస్తుంది రోజా. ఈ రోజా ఎందుకంటే నాకు కొద్దిగా ఒక్కొక్కసారి గుర్తొస్తుంటుంది, మా అందరి మీద ఈవిడ మీద మేము మర్డర్ అటెంప్ట్ చేసామని చెప్పేసి. వివేకానంద బాబాయ్ వివేకానంద ఎలా చనిపోయాడు, దాని తాలూకా సాక్షులందరూ ఎలా చనిపోతున్నారు, అవి ఆట మీద మాట్లాడమ్మా రోజా. నిన్ను మేము హత్య చేసామని చెప్పి మా 25 మంది మీద 15 మంది మీద కేసులు పెట్టారు కదా, అందులో నేను A2 ముద్దాయిని, నిన్ను నేను మర్డర్ చేశానని. అది మీ పాలన. ఈ పాలన అలా లేదు. తప్పు చేస్తే తప్పు జరిగింది అని ఒప్పుకునే ధైర్యం ఉంది. కాబట్టి ఇటువంటి దైవ సంబంధమైన అంశాల్లో చాలా సెన్సిటివ్ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక అన్య మతస్థులు, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఒక అన్య మతస్థులు, ఇది మా మతానికి సంబంధించిన విషయం, కాస్త జాగ్రత్తగా చూసుకొని మళ్ళీ ఇటువంటి రానివ్వకుండా మేము చూసుకుంటాం. మీరు జెరూసలంలో చచ్చిపోయిన వాళ్ళ గురించి మీరు మాట్లాడండి. అప్పుడు అక్కడ ఎంతమంది చనిపోయారు తొక్కిసలాటలో, ఎప్పుడు చనిపోయారు, చనిపోకుండా ఏం చేశారు అది చూడండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి బాధ్యతలో లేరు, ప్రతిపక్షంలో కూడా లేరు. నిన్న మోడీ గారు వచ్చి 2,08,000 కోట్లు పెట్టుబడితో ఇక్కడ వస్తే దాని గురించి మీరు నోరిప్పారా? నోరిప్పలా. రాష్ట్రంలో ఉన్న పోలీస్ బందోబస్తు అంతా కూడా నిన్న మోడీ గారి ఫోకస్ మీద ఉంది, అందు గురించి జరిగింది. కానీ అక్కడ ఉన్న అధికారి ఇలా సఫిషియెంట్ సిబ్బంది లేకుండా ఉన్నప్పుడు ఆ కార్యక్రమం చేయకూడదు. అందు గురించి Pawan Kalyan గారు తీవ్రంగా స్పందించారు. అంతేగాని ఇలా బుద్ధి తక్కువ పనులు మళ్ళీ చేయకండి జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి ఉన్న గౌరవం పాడు చేసుకోకండి. మరి మళ్ళీ ఏదో వచ్చిరాని ఇంగ్లీష్లో జాతీయ మీడియాకు కూడా మీరు చెప్తున్నారు సలహాలు. ఏం మోడీ గారి ప్రోగ్రామ్ ముందు 9వ తారీఖుని బందోబస్తు అంతా వెళ్ళిపోయిందని చెప్పలేరు కదా, చెప్పలేకపోయారా మీరు?
మీరు టీటీడీ ఈవోలు కాదు సస్పెండ్ చేయాల్సింది, చంద్రబాబు నాయుడు. అరే మీరు లక్షల కోట్లు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి ఆ రాష్ట్రాన్ని ఎలా కాపాడాలి, జీతాలు ఎలా ఇవ్వాలని చూస్తుంటే మీరు అప్పు చేసి వెళ్ళిపోయారు. మీరు బాకీలు తీర్చుకొని వదిలేసిన బాకీలు తీర్చాల్సి వస్తుంది. లక్షల కోట్లు అప్పు చేసి తినేశారు, ఒక్కొక్కడు పందికొక్కల్లా బలిసిపోయారు. మిమ్మల్ని అందరి నుంచి ఆ ఆస్తులు డబ్బు ఎలాగో రాబట్టుకోవాలి, అది కూడా చేస్తున్నాం. వెయిట్ చేయండి, వెయిట్ అండ్ సీ. అంతేగాని వాళ్ళకి అవకాశం దొరికింది కదా అని గోతికాడి నెక్కల్లా కాసుకుని కూర్చొని మాట్లాడకండి, అది మంచిది కాదు.